110 మంది ఉన్నారు ఇక్కడ. ఇంకా ఏం ఈ రోజు ఆల్రెడీ అందరు టౌన్ సిఐలు వస్తారు. ఆ మూడు లేకపోతే టూ మరి రాష్ట్రం నేను నెల్లూరు అందుకే అందరికి ఆధార్ కార్డు వేస్తా ఉన్నాం అనుకో, ఎంత డబ్బులు వేసామంటే లెక్క వేయాలంట. కలకత్తా పేరు కాబట్టి మేడం గారు పాయింట్లు, కొన్ని పాయింట్లు చెబుతా ఉంటారు. వీళ్ళకి వీళ్ళందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు దీక్ష IPS madam గారికి, అలాగే సార్ కోటేశ్వరరావు sir.
Other issue is transgender. So ఈ నెల్లూరు నగర్లో ఆల్మోస్ట్ 125 ట్రాన్స్జెండర్స్ ఉంటారు. మెయిన్లీ నవాబ్పేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో అండ్ వేదాయపాలెం లిమిట్స్లో ఈ బెగ్గింగ్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఎక్స్టార్షన్ ఇన్వాల్వ్మెంట్ ఉంది, లాస్ట్ ఇయర్ మర్డర్ జరిగింది, ట్రాన్స్జెండర్ ఇన్వాల్వ్మెంట్ ఉంది. కాబట్టి ఈరోజు ట్రాన్స్జెండర్కి మాట్లాడాను. అన్ని టౌన్ 1 టు టౌన్ 6 అన్ని సిఐ గారు, తర్వాత నేను ట్రాన్స్జెండర్స్కి సమస్య విన్నాము, తర్వాత మాట్లాడాము. క్లియర్ కట్కి ఇన్స్ట్రక్షన్స్ చెప్పాను. ఇన్స్ట్రక్షన్స్లో బెగ్గింగ్ నియర్ దొంగ, బెగ్గింగ్ నియర్ బంగారం shops, shopping malls or any crime involvement చేయొద్దు. ఇది ఫస్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సెకండ్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము is no public drinking in public places or involvement in any drug supply or drugs thing. Third instruction ఇచ్చాను is కి there should not be any involvement in మర్డర్లో, any దొంగతనంలో, ఎనీ దొంగతనం వెహికల్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి నేను స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాను. సో క్లియర్ కట్కి స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చాను అండ్ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. If they follow instructions, otherwise will be putting up strict acts as any procession, any protest, any rally, కంపల్సరీగా ప్రతి వ్యక్తి, ప్రతి గ్రూప్ అనుమతి తీసుకోవాలి. Section 30 AP Police Act. నేను ఈరోజు సెక్షన్ 30 నెల్లూరు నగర్లో లిమిట్స్లో అమలు చేశాము. We have invoked section 30 AP Police Act for and ఎందుకు యాక్టివేట్ చేశాము? ఫర్ సేఫ్టీ, భద్రత కోసం, లా అండ్ ఆర్డర్ కోసం, everyone safety and peaceful nature in Nellore city.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.